తెలంగాణలో రైతు రుణమాఫీ అంశం ప్రస్తుతం ట్రెండింగ్ లో ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ చేస్తోంది. అయితే ఇదే అదునుగా కొందరు సైబర్ నేరగాళ్లు సరికొత్త మోసాలకు ప్లాన్ చేస్తున్నారు. రైతు రుణమాఫీ పేరుతో అమాయకపు రైతులను బురిడీ కొట్టించే ప్రయత్నానికి సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలో రైతులు అప్రమత్తంగా ఉండాలని సైబర్ క్రైమ్ పోలీసులు సూచిస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం రైతు రుణమాఫీ కార్యక్రమం ప్రారంభించింది. రుణమాఫీనే టార్గెట్ గా సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. రుణమాఫీ పట్ల బ్యాంకు లోగోతో వచ్చిన ఏపీకి ఫైల్స్ ను ఇన్స్టాల్ ఓపెన్ చేయొద్దు, షేర్ చేయొద్దని రైతులకు సైబర్ క్రైమ్ పోలీసులు సూచిస్తున్నారు. cm revanth reddy video conference ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతు వేదికల్లో రైతులతో మాట్లాడి రుణమాఫీని ప్రారంభించారు. ఆగస్టు 15 లోపు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని ప్రభుత్వం ప్రకటించగా ప్రస్తుతం తొలి విడతలో 1,00,000 రూపాయల లోపు రుణాలు మాఫీ చేశారు. 11 లక్షల మంది రైతులకు దాదాపు 6,000 కోట్ల రూపాయల నిధులు విడుదల చేశారు. నేరుగా రైతుల ఖాతాల్లోనే ఈ నిధులు జమయ్యాయి. అందుకు సంబంధించిన ఏర్పాట్లు పూర్తయ్యాయి. సాయంత్రం 4 గంటల తర్వాత అర్హులైన రైతుల ఫోన్లకు రుణమాఫీ మెసేజ్లు వెళ్లాయి. రైతు రుణమాఫీ కావడంతో తెలంగాణ పోలీసులు రైతులకు హెచ్చరికలు జారీ చేశారు. రైతు రుణమాఫీ నేపథ్యంలో సైబర్ నేరగాళ్లు రెచ్చిపోయే ప్రమాదముందని హెచ్చరిస్తున్నారు. కొందరు సైబర్ నేరస్తులు ఏదో బ్యాంకు పేరిట వాట్సాప్ ప్రొఫైల్ బ్యాంకు పేరు, బ్యాంకు లోగోతో వాట్సాప్ కు ఏపీకే ఫైల్స్ పంపిస్తున్నట్లు వెల్లడించారు. ఈ ఫైల్స్ యాక్సెప్ట్ చేయడం ద్వారా మన వాట్సాప్ సైబర్ నేరగాళ్ల కంట్రోల్లోకి వెళ్లిపోతుంది అంటున్నారు. అలా చేయడం వల్ల మన కాంటాక్ట్స్ లో ఉన్న ప్రతి ఒక్కరికి మెసేజ్ వెళ్తుంది. దీని ద్వారా సైబర్ నేరస్తులు నేరాలు చేస్తారని హెచ్చరిస్తున్నారు. మన Google Pay, PhonePe, UPI accounts ను హ్యాక్ చేసి డబ్బులు దోచేస్తారు అంటున్నారు.
యాక్చువల్గా మనకు ఫోన్లో రకరకాల మెసేజ్లు వస్తుంటాయి, వాట్సాప్లో వస్తుంటాయి, ఎస్ఎంఎస్లో కూడా వస్తుంటాయి. తర్వాత కొన్ని మెసేజ్లు వచ్చి లింక్స్ వస్తాయి అన్నమాట. మెసేజ్ మధ్యలో లింక్ ఉంటుంది, లేదా డైరెక్ట్ లింక్స్ వస్తాయి మనకు. ఇలాంటి మెసేజ్ల మధ్యలో లింక్ ఉంటే వాటిని ఎంబెడెడ్ లింక్స్ అంటారు. ఆ లింక్స్ను మనం ఎటువంటి పరిస్థితుల్లో కూడా క్లిక్ చేయొద్దు. ఈ ప్రభుత్వం ఇప్పుడు ఈ రైతు రుణమాఫీ ఏదైతే ప్రకటించిందో దీన్ని అవకాశంగా తీసుకుని సైబర్ నేరగాళ్లు రెచ్చిపోయే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే పోతున్నట్టు కూడా మనకు సమాచారం అందుతుంది. మనకు మీ ఫోన్లలో ఎలాంటి మీకు తెలియని అన్సాలిసిటెడ్ తర్వాత అన్నోన్ సోర్సెస్ నుంచి మీకు తెలియని సోర్సుల ద్వారా మెసేజ్లు వస్తే మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో లింక్ అయితే క్లిక్ చేయకండి. లింక్ క్లిక్ చేస్తే వెంటనే మీ ఫోన్ వాళ్ళ మోసగాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతుంది. తద్వారా మీ బ్యాంక్ అకౌంట్ కూడా ఖాళీ కావడం జరుగుతుంది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇటువంటి లింక్స్ను మాత్రం మీరు క్లిక్ చేయకండి.
తెలంగాణలో రైతు రుణమాఫీ 3 విడతల్లో మాఫీ చేయనున్న నేపథ్యంలో రైతులు అలర్ట్గా ఉండాలని బ్యాంకర్లు ప్రభుత్వం నుంచి సూచించిన విధంగానే రుణమాఫీ అవుతుందని పోలీసులు చెబుతున్నారు. బ్యాంకు లోగోలతో వచ్చే ఏపీకే ఫైల్స్ ఓపెన్, ఇన్స్టాల్ చేయొద్దని cyber crime పోలీసులు సూచిస్తున్నారు. అత్యాశకు పోయి ఏపీకే ఫైల్ క్లిక్ చేస్తే మాత్రం మీరే కాదు మీ సన్నిహితులకు, గ్రూప్ సభ్యులకు ఈ ఫైల్ షేర్ అవుతుందని, తద్వారా మీ ద్వారా చాలా మంది బాధితులు సైబర్ నేరాలకు గురవుతారని సైబర్ పోలీసులు చెబుతున్నారు. ఒకవేళ సైబర్ నేరానికి గురైతే మాత్రం స్థానిక పోలీస్ స్టేషన్ లేదంటే cyber crime లేదంటే 1930 టోల్ ఫ్రీ నెంబర్ను సంప్రదించగలరని cyber crime పోలీసులు సూచిస్తున్నారు. సైబర్ నేరానికి గురైతే త్వరగా పోలీసులకు ఫిర్యాదు చేస్తే 0 అవర్ ద్వారా మీ డబ్బు సులభంగా మళ్లీ తిరిగి పొందొచ్చని cyber crime పోలీసులు సూచిస్తున్నారు.